త్వరలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందని ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా బుగ్గారం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఇరవై తొమ్మిది లక్షల విలువైన కళ్యాణలక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడుతూ గత పది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పేద ప్రజలను ఏనాడు పట్టించుకోలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పకుండా అర్హులైన రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేశామని గుర్తు చేశారు. రుణమాఫీ కాని రైతులు అధికారుల దృష్టికి సమస్యను తీసుకువెళ్లాలన్నారు. సమస్యను పరిష్కరించి ప్రతి ఒక్క రైతులకు రుణమాఫీ చేస్తామని తెలిపారు. త్వరలోనే రేషన్ కార్డులపై సన్న బియ్యం సరఫరా చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని తెలిపారు.
కుటుంబానికి కూడా కొత్త రేషన్ కార్డు ఇచ్చుకుంటూ సన్న బియ్యం కూడా ప్రతి కుటుంబానికి ఐదు కిలోలు ఆరు కిలోలు ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా కూడా ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ప్రభుత్వం నిర్ణయాలు జరుగుతాయనే విషయాన్ని కూడా మా సోదరి మళ్ళీ మనం చేస్తున్నాం. అమ్మ, మేము ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన మాట ఏదైతే పథకాలు కూడా ఇప్పుడు చేసినటువంటి అనేక గ్యారంటీ పథకాలు అమలు చేసిన మిగిలిన గ్యారంటీ పథకాలు కూడా దశల వారీగా అన్ని అమలు చేస్తామనే విషయాన్ని కూడా మనం చేసుకుంటాం. మిగతా పది సంవత్సరాల కింద ప్రభుత్వం ఏ విధంగా ఉండేది, పది సంవత్సరాల తర్వాత కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం లోపల ఏ విధంగా పరిపాలన జరుగుతుంది, ఏ విధంగా మనకు ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమం అమలు విషయంలో కూడా మేము ఇచ్చిన మాట లోపల నాలుగు సంక్షేమ కార్యక్రమం అమలు చేసి మిగతా సంక్షేమ కార్యక్రమం అమలు చేసే విషయంలో కూడా ముందుకు వెళ్తున్న విషయంలో మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి యొక్క నమ్మకం మా మీద ఉండాలనే విషయాన్ని కూడా మనం చేస్తూ పేరు పేరున మా సోదరి మనందరికీ కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.